没事系。<laughs> <laughs> सीनियर सिविल के अंदर भी इधर गौरव ने वो नतीज सुधार का एक बड़ा बेहतर आदमी था इस बोर्ड में हम अलग है इधर गौरव ने वो सीनियर सिविल के शिगन आर्मों आगे के इस बार सीनियर सिविल के इधर गौरव ने वो बेहतर बेहतर कितना अच्छा बेहतर आदमी था आणि उपस्थित असलेल्या सर्व मान्यवरांना नमस्कार. अध्यक्ष महोदय, அதேது நீங்க நம்ம அமிர்தம் பெரிய விஷயம் வார அந்த எவகுன்னு நினைக்கிறேன் انا ಪೂರ್ವ கோட்ட மண்டலத்தை அந்த दरबारல ஒரு சம்ஸ்கூலன ஒரு சம்ஸ்காரнике ஒரு கட்டாரை தரையில வந்தா அக்கா தெரி கூட அதேது நீங்க லிகரண்டி கட்டினற போது அது ஆ மீடியேஷன் அஸ்தே அந்த மாதிரி மீடியேஷன் அதுக்குள்ள కూడా పాషయం తెలుతుంది అంటే ఒక విధమైన అక్కడతో సమస్య కాబట్టి స్పీడీ రెమెడీ అనేది ఉంటుంది ఇందులో మామూలుగా పోటీ పెడితే ఒక సుప్రీంకోర్టు అంటే ఎంత ఉందో తినే పరిస్థితి ఉంటుంది అదే మీడియా ద్వారా అంతా ఆ సమస్యని సాల్వ్ మాట్లాడతారు అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు పనిచేస్తారు వాళ్ళని

ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో చాలా వరకు కేసులుగా మా కోర్టులలో విపరీతమైనటువంటి కేసులు నమోదయ్యి ఇప్పుడున్నటువంటి గౌరవ జడ్జీలకి రోజువారీగా కొన్ని వందల కేసులు విచారించినప్పటికీ కూడా ఇంకా సంఖ్య కోర్టుల మీద అహిమించడానికి గౌరవ న్యాయస్థానాలు అనేక రకమైనటువంటి या रिलेटेड को पब्लिकली केचाना तर लिबरेटेशन सेसन नगरपालिका पातळी द्वारा जननदर को कोबिंग को जोगा ग्राम शासन के अंतर्गत अपन करते कंटिन्यूस ठाएते कोई इशू सि परिकल्पना की एक अच्छी कांसेप्ट थोड़ी ये कमेटी की स्थापना बेटर करो कारण आला के कोरा कल्पना हेतु सामने होते हैं कबड्डी के सूचना लिया बहुत बहुत होता है కోలిగేటెడ్ కు లేట్ ఎస్సిబి లాకో ఉంది కోట్ లెవల్ కోట్ లెవల్ లో పోతున్నా మేము కొని చేస్తున్నాం అందులో ఈ మీడియం కి దరకడానికి మరి వేదిక అవుతుంది మామకు పోలీస్ ఆఫీసర్ కోఆర్డినేట్ చేశారు ఈ మీడియం thank you కనిపిస్తుంది హస్బెండ్ తరఫు ఉంటే భర్త దగ్గర కనిపిస్తుంది కానీ ఇద్దరు ఏదో ఒక పాయింట్ దగ్గర అండర్స్టాండింగ్ ఉంటే ఈ ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది ఆ ప్రశాంతంగా ఉండడానికి ఎవరైతే సలహా ఇస్తారో సంస్థిస్తారో వాళ్ళకి మీడియట్ అంటారు వాళ్ళకి ఎలాంటి వాళ్ళను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇంటర్ డిపార్ట్మెంట్ నుంచి అందరి వెరిఫై చేసి ఒక ముఖ్యమైన అంటే చూపి స్పష్టపాతంగా మనం చర్య చేసి పెట్టాము వాళ్ళు కూడా మీకు సలహా మాత్రమే ఇస్తారు ఎవరైనా మనం పాటించాల్సింది మనమే సో ఈ పబ్లిక్లోకి వెళ్ళి ఎప్పుడైనా ఏదైనా ఇష్యూస్ వస్తే ప్రణాళన్ చేయకుండా ప్రపంచంలో మన మనిషికి జీవితంలో ఎటువంటి డబ్బు ముఖ్యం కావాలి ఓన్లీ మనశ్శాంతి ముఖ్యం ప్రశాంతంగా పొందడం అనేది మనిషికి పొందడం చాలా అవసరం వర్షాంత లేకపోతే అన్ని రోగాలకు కారణమవుతుంది సొసైటీలో అన్ని రోగాలకు కూడా ఇలాంటి గొడవలకు కారణమవుతుంది కాబట్టి ఏదైనా పురుషుల్ని అమలు ముందుగా సెటిల్ చేసుకుంటే తప్ప ఈ అయ్యే అవకాశం తగ్గించుకోవాలి అందుకనే ఈ మీడియా సెంటర్ వారాపర్లు అన్ని నెబ్బీ మీడియా సెంటర్లో అభివృద్ధి బాగా చేస్తుంది ఖచ్చితంగా ఇది ప్రజలకు మెరుగుతుంది మా తరపు மபூர் சமையை டிஜிஎல் ஆரோக்கி இல்லையா பிரதமர் தெரியும் காரிய ஜட்ஜி அந்த ఉంటారు సో వాళ్ళ ఆ చిరకారం కోడి అంటే ఆ మేడ యూనివర్సిటీ తోటి వాళ్ళ స్టార్టప్ గురించి అని చెప్రేజ్ ఉండాలి మిలియేషన్ అంటే బయటికి వెళ్ళొని వచ్చేది అంటే సెక్షన్ 89 వచ్చేసి ఏంటి ఉంటారంటే ఆర్బిట్రేషన్ కన్సిలియేషన్ జూడిషియల్ సెటిల్‌మెంట్ ఆర్ లోక అదాల ఎండియేషన్ मीडिएशन सेंटर कस के सुप्रीम कोर्ट को 2005 में आर्बिट्रेशन एंड मीडिएशन काउंसिल सेंटर स्टार्ट है सर्वात पर मीडिएटर्स को ट्रेनिंग दी जाती है मिनिमम पार्ट ऑफ ट्रेनिंग है सो आ मीडिएटर्स के तरह को आर्गोन और अदर को वाले को डीएनएस सेक्रेटरी के द्वारा इंट्रोड्यूस किया जाता है मीडिएशन कोर्ट में जाकर के मेनिमोन के मैटर्स इंका इनका बढ़िया सीनियर सिटर पिछले सुबह सो अंटे कौनसी चार इंपारटंटे फैमिल मैटर्स పోలీస్ గని పోలీస్ గని నడి నన్స్ ఇన్స్ ఐమి ఉండన ఇక్కడ టెక్నిక్స్ ఎల్లర కూడా కొంచెం పోలీస్ వారసు ప్రిడి గా ఎమ బయోడిటైజ్ కాని ఒక ఫ్యామిలీ కి ఎలబెడ అంటే బయపడి ప్రతిని మనసు वाला ఫ్యామిలీ ఎలబెడ ఆఫ్టర్ దట్ వి ని ప్రిక్ కోల్ ద కౌన్సెలింగ్ చేస్త ఉంటాం అండ్ బిన్స్ మీ దానికి ఎట్లా మాట్లాడాలరు అడిగే మాట్లాడత ఈ ఇంటర్వ్యూ సెంటర్స్ ఎంట్రన్స్ మరి ఉండండి సో మరి అంటే జెసెస్ రిఫర్ చేసి మీడియేటర్స్ వాళ్ళు ట్రైని ఇడియేటర్స్ ఇంకా అడిగిం అన్క్విజిట్ చేయడం అంటే మీడియేటర్స్ గురించి కూడా మాట్లాడారు దే ఆర్ ఎక్స్‌పీరియన్స్డ్ అండ్ రిటైన్డ్ పర్సన్స్ సో ఎక్స్‌పీరియన్స్ అనేది ఎక్వైర్ చేయ మనం జీవితంలో ఏ ఏ వేది ఉండట్ పోవట్ అన్నట్టుగా దే ఎడ్యుకేషన్ లైస్ దిస్ లైఫ్ ఎక్స్‌పీరియన్స్ ఇస్ గోయింగ్ టు పార్ట్ ఇన్ సో ఆ ఎక్స్పీరియన్స్ తోని వైఫ్ హస్బెండ్ వస్తే ఫస్ట్ చాలా కోపంగా వస్తున్నాను నేను చాలా చూస్తున్నాను ఎక్స్పీరియన్స్తో సంసారాన్ని ఖరాబ్ చేసుకోవద్దు కోపాలు ఇక్కడ నార్మూల్గా సీనియర్సీ రిపోర్ట్ చూసుకునే ఎక్కువ కేసెస్ రిజిస్టర్ అయ్యేది డైవర్స్ కేసెస్ సో ప్రస్తుత నేను ఒక తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఫస్ట్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు అని ఒకసారి వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు ఇష్టపూర్వకంగా ముందు వస్తే పెళ్లి చెయ్యండి ఇక్కడ ఏం జరుగుతుందంటే అబ్బాయి ఒకసారి సరే కెనడాలో ఉంటుంది అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది అట్లాంటి వాళ్ళకి కూడా మ్యారేజెస్ అవుతుంది వాళ్ళిద్దరు వర్చువల్గా వచ్చి వీఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ అని మ్యాట్ పోతున్నాం స్పిరిచువల్ వేసిస్తున్నారు కొన్ని కొంతమందిని అడిగిన ఏం జరుగుతుంది అసలు ఎందుకు ఇట్లా ఉంటుందంటే ఆ పిల్లలకు ఇష్టం లేకుండా పేరెంట్స్ మరి అన్ని కేసెస్ రాకపోవచ్చు కొన్ని విషయాలు కొన్ని కేసెస్ ఉండచ్చు పేరెంట్స్ అంటే పేరెంట్స్ పోర్స్ వల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి చాలా ఇష్టమైన మ్యారేజెస్ చేసుకోగలుగుతారని ఒక థాట్ వస్తుంది పిల్లలలో ఒకటే అబ్రాడ్తో ఉన్న పిల్లలలో సో నేను కోరుకునేది ఏంటంటే పేరెంట్స్తో ఇది బిల్లలకు ఇప్పుడు మీ అమ్మాయి గారి అబ్బాయి గారిని ఆళ్ళలోకి కూడా కరప్ట్ తిది మన అదర్ సైడ్ వాళ్ళకి ఏ రీసెంట్లీ ఉంటారు వాళ్ళ మిస్టేక్ లేదినా వాళ్ళ కూడా టైట్ కరప్ట్ అయ్యింది అండ్ బట్ యాక్చువల్లీ సెక్రటరీస్ సో ఇట్లాంటి రిలేషనల్ సెంటర్స్ ఉండి ఇక్కడ అవకాశం ఉందో మనం సే కుజ్ ఫోకస్ చేతికిన కాబట్టి రిలేషన్ క్లోజ్ గాడు 2 టు 4 మీటింగ్స్ లాగా అనుకుందాం మ్యాట్రిక్స్ క్లోజ్ అయ్యే అవుట్ అన్సర్ ఉంది నేను కేసెస్ ని ఎక్సర్సైజ్ చేస్తాను పిఎల్సి ద్వారా ఏర్పడిన క్లిక్ అన్టికేషన్ ఎల్సి ద్వారా కూడా ఇక్కడ వచ్చి మళ్ళీ చేసి చేయని అంటే ఆర్ కేసిస్ కో అంటే రికార్డ్ చేస్తాను మీటింగ్స్ మీటింగ్స్ సో మీరు కొద్దిగా పోపికన డేనే అవరోజూ ఇక్కడ వారంతో ఎన్ని రోజులు ఇన్ఫెక్ట్ పేజ్ సైడ్ ఆయన కొంచెం మాట్లాడుతారు అదొకసారి నాకంటా మాట్లాడుతున్నా సో అది ఏదో ఒకటి ఓపెనింగ్ అయింది వెళ్ళిపోదామని కాకుండా దీన్ని ముందుని కొనసాగిస్తూ మన మీడియేషన్ సెంటర్లో సక్సెస్ఫుల్గా ఇన్ని కేసెస్ చేసాము అని మనం మేడం రిపోర్ట్ పంపించుకోవాలి అని కోరుకుంటూ చూపిస్తున్నారు

కమ్యూనికేషన్ సెంటర్ అంటే అంటే ఎవరూ చాలా మంది శిక్షణ అంటే ఎవరైతే అందరికీ ఏదో తెలు తెలియకూడదు లేదూ ఈ కమ్యూనిటీ కమ్యూనికేషన్ అంటే ఆ కమ్యూనిటీ వాళ్ళు అంటే ఎక్జాంపుల్ ఇప్పుడు ఆ మన ఊర్లో ఒక అన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి కమ్యూనిటీ డాలర్ అంటే ఆ వాళ్ళకి అంత చేస్తుంటారు ఇక్కడ ప్రతి కమ్యూనిటీకి నేమే కస్టమర్ అంటే ప్రతి కమ్యూనిటీ కూడా వాళ్ళ వాళ్ళకి మనకి స్వాతంత్రం అంటే కేవలం రేపోస్ కాదు అది ఏంటి ఏంటి వాళ్ళకి పాలన ఏంటి తెలుసు వాళ్ళు పద్ధతిలో అర్థం చేసుకుంది పరిస్థితి అర్థం ఏందని చెప్పడానికి పట్టదు కాబట్టి ఇట్లాంటి ఒక కాన్సెప్ట్ కో అన్నడం జరిగింది ఈ ఇంటర్మీడియట్ కాలలో మార్కి ఐదు నుంచి వాళ్ళు ప్రత్యక్షంగా అడగడం చూనైతే చేస్తారు అంటే ప్రజల ఆహ్వానం అంటే చిన్న వాచి చిన్న వాడి కూడా పోలీస్ స్టేషన్ లో పో ನೈಕೊಂಡಂತ ಆ ಆ ಅಸ್ತಿತ್ವಕ್ಕೆ ಇಂ ಇಷ್ಟಚೆಸ್ಕೊಕೊೊಂಡ ಒಂದು ಆಪೋಸೇನ್ ಇನ್ಫೋಮೇಷನ್ ಸೆಂಟರ್ಸ್ ಚಾಲನೆ ಹೆಸರು ನಾವು ಈ ಮ್ಯಾಟೋನಿಯ ಅವೆಸರ ಸಂದತೆ ಆ ಕಾರ್ಯವಂತೆ ಮಾಡಿ ತೇಸಿದೆ ಏನನ್ನ ಚಿನ್ನ ದೊರಕಸ್ತೇ ಬಾಲಿಯಲಿ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಗೆ ರಿಪೋರ್ಟ್ చేಸಿನ ಅಂತ ಹೇಳಿ ಕೇಸ್ ರೆಕಾರ್ಡ್ ಆಯ್ತಿದೆ ಆ ತರ ನಾವು ಜರೂ ಪರಿಸನನ ಒಂದು ಭರ್ತೇ ಮಾಡ್ತೇಂ కాబట్టి ఏం తెచ్చుకున్నాచ్చుకుందామనే పరిస్థితి చాలా చూస్తున్నాం అంటే చిన్న చిన్న ఇగో ప్రాబ్లమ్స్ అంటే అక్కడ కోర్టు పెట్టించావు కాబట్టి అక్కడే తెచ్చుకుందామని ఇలాంటివన్నీ అవి చిన్నమైపోతుంది ఎక్కువ ప్రాంతాల ఉంది కాబట్టి అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా హీరోస్తో పాల్ చేసుకోకుండా వాళ్ళని కల్పించే ఒక మిడియేషన్ అనేది అవసరం కాబట్టి సెంటర్స్ నెలకొల్పడం జరిగింది ఇది అందరినీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఇక్కడేషన్ సెంటర్ ఉంది ఇక్కడ ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకోవచ్చు అనేది ప్రజలందరూ తెలియాలి కాబట్టి వాళ్ళందరినీ అలాగే మీడియా బిడ్డలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే దీని గురించి ప్రజలకి అవగాహన కల్పించడం అంటే ఇక్కడేషన్ సెంటర్ అందరికీ తెలియజేయడం చాలా అవసరం లేకపోతే మనం ఇక్కడ మీడియేటర్స్ ఉన్నా కానీ తెలియకపోతే ప్రజలు వచ్చి అవకాశాలు ఉపయోగించుండే పరిస్థితులు ఉండాలి ஷீல் சென்டர் பார்த்தா ஓபன் చేసా. ஓபன் చేసిన తర్వాత ఒకalli ಅನುಕೂಲತೆ ಒಂದು ಸಮಸ್ಯೆ ಒಂದು వచ్చింది. వీడి ఇండస్ట్రీ దగ్గర ఆల్రెడీ ఇంతసేపు మాట్లాడ てる మాసకొంతకీ ఆ प्रॉब्लम 나오고 ఐపోయి అక్కడకి వాళ్ళ ಸಮಿತಿ కొడుతో జరిగింది. సో అంటే ఒక్కరోజునే మనం ಪರಿచితတာ కూడా అయిపోయింది నా సపస్తె. तो आता आपण पोलीस स्टेशन चुकू पोहोचू एरिया पासून पुढे ఉండत आहोत. ಹೆಚ್ಚಿನ ಸಮಿತಿ கிட்ட మాట్లాడితే ప్రెజెంటేషన్ కు నిలబెట్టుకోనిది కిస్ నా సెట్టింగ్స్ కొంచెం అవసరం ఉంది మనం మీడియేటర్స్ కు ఒక ఓపెన అప్లికేషన్ చేయాలనుకుంటున్నాం ఈ అవకాశాన్ని ద్రోప్రనిచువ అలాగే ఆడియో గ్రాఫిక్ అండ్ ఏసిపి గా తీనేటి ప్రాసెస్ చేయించడం ఆడియోవర్కర్ కూడా చాలా సీనియర్ సిసిపిస్ అని తెలుసు మనం నిమో મને ઓસેટ કોઈ અવસર નહી આ છે કે આ સરકારી વિડીઓ સેન્ટર્સ અને વિજવલ જે આ લઈને આ પ્રેઝન્ટેટી કમ્યુનિટી સેલ્વિજેશન સેન્ટર્સ ગોપેર પડાળી કોર છે આલે આદિનાની પ્રોજેક્ટ કર કમ્યુનિટી સેન્ટર એ પાટિયેન માંગો સાતલીતના મેચ મેટિકલ દ્વારા ધન્યવાદ સર હું પછી એક બેરનનું લેક કામ કરું લીધું આદિનેનો પ્રોજેક્ટ પાટિયેન સેન્ટરનો ડિપાર્ટમેન્ટ અને કલક

ఇది వాళ్ళంట వాళ్ళకి అసలు ఏపీ ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వట్లేదు ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళు స్వచ్ఛందంగా మీకు సొసైటీకి ఆస్తు సహాయం చేస్తామని వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు